ఏంటి నూతన మద్యం పాలసీకి సంబంధించి?
నమస్తే అండి, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి మద్యం విధానానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్వస్తి చెప్పాలని నిర్ణయించింది. కేబినెట్ సబ్ కమిటీ దీని మీద అసలు ఎలా చేయాలి ఏంటి అనేటువంటి దాని మీద ఒక కేబినెట్ సబ్ కమిటీ వేశారు. 5 మంత్రులతో కూడినటువంటి కమిటీ వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి మద్యం పాలసీలు ఎలా ఉన్నాయి, ఏది ప్రభుత్వ ఆదాయానికి ఉపయోగపడేటువంటి విధంగా ఉంది, అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఏది అనుకూలంగా ఉంది అనేటువంటి అంశాన్ని పరిశీలించిన తర్వాత తేల్చినటువంటి అంశం ఏంటంటే 2019కి ముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మద్యం పాలసీనే, అంటే అప్పుడు తెలుగుదేశం బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని అప్పుడు ఏదైతే పాలసీ ఉందో అదే పాలసీని ఇప్పుడు తిరిగి తీసుకురావాలని నిర్ణయించారు. లాటరీ ద్వారాగా రిటైల్ వ్యాపారానికి సంబంధించినటువంటి మద్యం వ్యాపారానికి సంబంధించినటువంటి షాపులన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటిది నిర్ణయం. అయితే దీంట్లో మొన్న ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ప్రకారంగా కల్లు గీత కార్మికులకి ఒక 10%, అంటే మొత్తం 3926 షాపులు ఏమో ఉంటే 396 షాపుల్ని అంటే 10% కల్లు గీత కార్మికులు కేటాయిస్తారు. మిగిలిన 90%కి సంబంధించినటువంటి షాపులన్నింటినీ కూడా మిగతా లాటరీ ద్వారాగా ఎవరు ఎక్కువ లాటరీకి సంబంధించినటువంటి విషయంలో బిట్ వేస్తే దాని ప్రకారంగా లాటరీ తీసి వాళ్ళకి కేటాయించేదానికి అవకాశం ఉండొచ్చు. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మద్యపాన దశలవారీ మద్య నిషేధం అని చెప్పేసి 2019 ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు 5 ఏళ్ల పాటు ఈ దశలవారీ మద్య నిషేధం మీద దృష్టి సారించినటువంటి పరిస్థితి అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి అయితే చాలా స్పష్టంగా 2019 ఎన్నికలప్పుడు చెప్పారు, దశలవారీ మద్య నిషేధం చేస్తాను. మధ్యలో కూడా చెప్పారు, నేను 2024 ఎన్నికల్లో మద్య నిషేధం చేయకుండా నేను ఓటు అడగనని కూడా చెప్పారు. కానీ అలాంటి ప్రయత్నం అయితే ఆయన వైపు నుంచి అయితే చేయలేదు, వాళ్ళ ప్రభుత్వం కూడా చేయలేదు. దాని మీద మద్యం విధానానికి సంబంధించినటువంటి విషయంలో కూడా మద్యం తయారీ సంస్థలన్నింటినీ కూడా తన గుప్పెట్లో పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ బ్రాండ్స్ అవి అమ్మకాలు చేయటము, ఆ విధమైనటువంటి అక్రమాలతో పాటుగా తక్కువ నాణ్యత ఉన్నటువంటి మద్యాన్ని కూడా తాపించడం. ఇప్పుడు కేబినెట్ సబ్ కమిటీ కూడా తేల్చినటువంటిది ఏంటంటే, ఆ సమయంలో 5 ఏళ్లు జరిగినటువంటి అక్రమ అంటే మద్యంలో ఉండేటువంటి నాణ్యత లోపం వల్ల కొన్ని కిడ్నీ సమస్యలు, కొంత అనారోగ్యానికి వచ్చి గురైనటువంటి పరిస్థితి ఉంది ప్రజలైతే. అదే విధంగా లిక్కర్ సంబంధించినటువంటి విషయంలో ప్రజలు ఎక్కువ రేట్లు పెట్టడం, ఇవన్నీ అంశాల విషయంలో కూడా గంజాయి వైపు ఎక్కువ మంది మొగ్గు చూపటం అనేటువంటిది కూడా వచ్చింది. అది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందుకని తక్కువ ధరకి అదే విధంగా నాణ్యత అయినటువంటి మద్యం ఇవ్వటము, రిటైల్ వ్యాపారం మొత్తాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం అనేటువంటిది ఒక నిర్ణయంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నది. మరి ఈ విషయం 100 రోజుల పాలన తర్వాత, అంటే రేపు అక్టోబర్ ఈ నెల రేపు కేబినెట్ సమావేశం ఉంటుంది. ఆ కేబినెట్ సమావేశంలో ఈ కేబినెట్ సబ్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ పెట్టేదానికి అవకాశం ఉండొచ్చు.
ఈరోజు
ఇప్పుడు ఎలాగ అసెంబ్లీ సమావేశాలు లేవు కాబట్టి అసెంబ్లీ సమావేశాలు ఉంటే అసెంబ్లీలో డిస్కస్ చేసి దీని మీద ఒక బిల్లు తీసుకొచ్చేదానికి అవకాశం ఉండొచ్చు. కానీ మరి అసెంబ్లీ సమావేశాలు లేవు కాబట్టి ఆర్డినెన్స్ తీసుకొచ్చేసి ఆ తర్వాత అసెంబ్లీలో కూడా దీన్ని చర్చకు పెట్టేదానికి అవకాశం ఉండొచ్చు. మరి ఈ విషయంలో అయితే మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ మద్యానికి సంబంధించినటువంటి విషయంలో మద్యం ఆదాయం ఎంత అయితే వస్తుందో ఒక 5 ఏళ్ల పాటు వాళ్ళు ఏం చేశారు, ఆదాయం వచ్చే దాని మీద కూడా అప్పులు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకన్నా మద్యం విధానం విషయంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు ఓడిపోవటానికి ఇది కూడా కీలకమైనటువంటి అంశంగానే ఉంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగానే వీళ్ళు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనపడుతుంది.
ఓకే, ఎస్, గుడ్ మార్నింగ్ అండి కనకరావు గారు.
Good morning madam.
Kanakarao గారు, మీరేమంటారు? నూతన మద్యం పాలసీ గతంలో మీరు తీసుకొచ్చారు.
Good morning.
ఎక్కువ రేట్లు పెంచితే కనుక తక్కువగా మందు బాబులు లేదంటే మందు ప్రియలు, డ్రింకర్స్ ఏదైనా అనుకోవచ్చు, వారి వారి భాషల్లో తక్కువ తీసుకుంటారు సో అని చెప్పి చెప్పున్నారు. ఎలక్షన్స్కి ముందు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, తర్వాత దశల వారీగా అన్నారు, నెక్స్ట్ కూడా మా గవర్నమెంట్ వస్తుంది కాబట్టి అప్పుడు చేస్తామని చెప్పారు. కానీ ప్రజా తీర్పు వేరుగా ఉంది, మనం చూసాము. 11 స్థానాలు పరిమితమై ఉంది. ఇప్పుడు కొత్త పాలసీ అంటున్నారు. దాదాపుగా మీ నేతలు చెప్తున్న దాన్ని బట్టి మహిళలు ఆగ్రహిస్తున్నారు.